విడదల రజనీ మీద సిబిఐ కేసు రెడీ చేశారు.
యాక్చువల్గా రాష్ట్రంలో వైసీపీనే లేకుండా చేసింది NDA కూటమి నాయకులు కాదు, ప్రభుత్వం కాదు, ప్రజలు. ఎక్కడా లేకుండా చేశారు. పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఈరోజు ఏమనిపిస్తుంది అంటే నాకు ఆ పదకొండు సీట్లు కూడా దౌర్జన్యంతో ప్రజల్ని భయపెట్టి మభ్యపెట్టి వాళ్ళు అంటున్నట్టుగా రివర్స్ కేసులు పెట్టి వాళ్ళతో ఓట్లు వేయించుకొని గెలిచారేమోనని ఈరోజు నాకు అనిపిస్తుంది. గెలిచిన పదకొండు సీట్ల ప్రజలకి ఏమాత్రం న్యాయం చేయకుండా, అసెంబ్లీకి రాకుండా, వారి పట్ల ఎలాగో ఏ రకమైన పోరాటం చేయకుండా మీడియా ముందు కూర్చోవడం, లేదంటే ఎక్కడికైనా ఒక మనకి హడావిడి అయ్యే ప్రాంతానికి వచ్చి హడావిడి చేసి వెళ్ళడం, మరి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చిన్న చిన్న పాయింట్లకు వచ్చి ఒక పది మందిని గుంపేసుకుని వచ్చి ఏదో అన్యాయం జరుగుతుందని చెప్పి మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే బురద చల్లడం కానివ్వండి, మభ్య పెట్టడం కానివ్వండి, ప్రజల్ని మళ్ళీ ఇంకెలా మోసం చేయొచ్చు అన్నది కానివ్వండి, ఈ మూడిటి మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్తా ఉన్నారు. మేబీ వీటి వల్ల మాత్రమే రేపొద్దున ఉనికి ఏదైనా ఉంటుందేమో, ప్రజల్ని మళ్ళీ మనం మోసం చేసి ఏదైనా తెచ్చుకునే అవకాశం ఉంటుందేమో అనే నాకు ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఎక్కడా కూడా అవినీతి చేయకుండా, ఏ మాత్రం ఎక్కడ అవినీతిలో పాల్పడకుండా ఆ యొక్క పేరు తెచ్చుకోవడం అన్నది ఎక్కడ జరగదు. ప్రజలేమి అమాయకులుగా లేరు. ఈరోజు ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళకి ఏదైనా నిజంగా ఆ నిందగా వాళ్ళకి అనిపిస్తే డైరెక్ట్గా కోర్టులో తేల్చుకోవచ్చు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. ప్రభుత్వాలన్నీ కూడా ఈరోజు వాళ్ళ ప్రభుత్వం లాగా అడ్డగోలు ప్రభుత్వం కాదు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అక్కడ తనాపర భేదం అనేది ఎక్కడా జరగదు. వందకు వంద శాతం బాధితులకు మాత్రమే న్యాయం జరుగుతుందని నేను స్పష్టం చేస్తాను.
రెడ్.